మా ఊరు ముత్యాలమ్మ తల్లి అండి, ధవళేశ్వరం. లోనంతా పెద్ద చెట్టు, పైకి ఉంటుంది చెట్టు, వేప చెట్టు మాట.
యాభై సంవత్సరాలు వంద సంవత్సరాలు వస్తుంది.
ధవళేశ్వరం రాంపాదాలు రేవండి మా ఊరు, మా అమ్మగారి ఊరు. పుష్కరాలు ఇక్కడే జరుగుతాయి. రాంపాదాలు అంటే ఇయ్యనండి ఇక్కడే. ఒకసారి లేగరా మీరు?
ఆరు.
కార్తీక మాసం, శ్రావణ మాసంలో అయితే స్నానాలకి మేము ఇక్కడికే వచ్చేవాళ్ళం అండి, స్నానం చేయటానికి. ఇప్పుడిప్పుడే స్టవ్ గోదావరి వస్తుంది, కొంచెం ఎక్కువ ఉంది. మొన్న అయితే అసలు లేదు.